మనం కొన్న ఆస్తులకు హక్కు లేకుండా చేసే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును జగన్మోహన్ రెడ్డి దుర్మార్గంగా తీసుకొచ్చారని కావలి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి మండిపడ్డారు. కావలి మండలం ఆనెమడుగు పంచాయతీలో కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కొన్న భూముల ఒరిజినల్ పత్రాలు జగన్మోహన్ రెడ్డి వద్దనే ఉంచుకుంటారంట, మనకి జెరాక్స్ పత్రాలు ఇస్తారంట అంటూ చెప్పారు. మనం కొన్న ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు తెచ్చే కుట్రలో భాగమే ల్యాండ్ టైటిలింగ్ యాక్టు తెచ్చాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్కు రైతులు బుద్ధి చెప్పాలని కోరారు. రాష్ట్రంలో రాక్షస పాలన పోవాలన్నా, కావలిలో ఎమ్మెల్యే అరాచకాలు పోవాలన్నా టీడీపీ అధికారంలోకి రావాలని తెలిపారు. గత 10 ఏళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నా ఒక్క అభివృద్ధి చేసిన పాపాన పోలేదన్నారు. తనకు ఒక్క అవకాశమిస్తే అనెమడుగును అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా రామాయపట్నం పోర్టు నిర్మాణంలో భాగంగా అనెమడుగును ఖాళీ చేస్తారన్న భయాందోళనలు ఉన్నాయన్నారు. ఒక్క సెంటు భూమి పోకుండా తానే కాపాడతానని గ్రామస్తులకు కావ్య స్పష్టం చేశారు. వాలంటీర్లను తీసేది లేదన్నారు. కానీ ఎవరైతే ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఇంటి వద్ద ఊడిగం చేసే వాలంటీర్లను వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో ఉండే రాక్షస పాలన పోవాలి, కావల్లో ఉన్న అరాచకాలు పోవాలి, పోలీసుల కేసుల మధ్య ప్రజల్ని భయభ్రాంతులు చేస్తున్న కావలి ఎమ్మెల్యే అరాచకాలు అంటగట్టాలి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశాన్ని చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అడిగేందుకు ఈ రోజు మీ ముందుకు వచ్చాం. అందరూ కూడా ఆలోచించండి. ఆనెమడుగు వాస్తవులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ రోజున కావలిలో నివసించే వ్యక్తిగా నాకు ఒక అవకాశం కల్పించండి. గత 10 సంవత్సరాలుగా కావలి ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డి గెలిచి ఉన్నప్పటికీ కూడా గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న ఈ ఊరికి ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా చేసినటువంటి పరిస్థితి లేదు. మనం ఉండేటువంటి రోడ్డు కూడా 2014, 2019 కాలంలో తెలుగుదేశం హయాంలో జరిగిన రోడ్లే తప్ప గత 5 సంవత్సరాల నుంచి ఎటువంటి అభివృద్ధికి నోచుకొని ఆనెమడుగుని మనందరం కూడా కాపాడుకుందాం. మనందరం కూడా భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు రాకుండా మన ఊరిని కాపాడుకునేందుకు తప్పకుండా మీ అందరితో కలిసి నేను కూడా నడుస్తాను. ముఖ్యంగా ఈ రోజు రామాయపట్నం పోర్టు వస్తుంది. ఈ రామాయపట్నం పోర్టుకి ఈ రోజున మీ ఊరంతా ఖాళీ చేయాలని లెటర్లు ఇచ్చారని కూడా చెప్తున్నారు. అదే విధంగా పొలాలు కూడా పోతున్నాయంటే ఒకటి మటుకు చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అవుతున్నా, రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఆనెమడుగు నుంచి ఒక్క సెంటు భూమిని కూడా ఎవడు వల్ల తరం కాదు. ముందు కావ్య కృష్ణారెడ్డి కూర్చుంటాడు, తర్వాత ఏదైనా జరుగుతుందని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తున్నా. కృష్ణ మా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన దుర్మార్గమైనటువంటి పథకం అంటే అర్థమైందో తెలుసా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం మనం పొలం కొన్న కాగితాలు 2 సంవత్సరాల వరకు మనకివ్వరు, ప్రభుత్వం దగ్గరే ఉంచుకుంటారు. ఎండనక వాననక కష్టపడి 10 రూపాయలు కూడబెట్టి ఏదో బిడ్డల కోసము మన కోసము పొలం కొంటే ఆ పొలం కాగితాలను 2 సంవత్సరాల వరకు ప్రభుత్వం దగ్గర పెట్టుకుని జెరాక్స్లు మనకిచ్చి ఈ దుర్మార్గపు రాజకీయాల్లో ఈ దుర్మార్గుడు కానీ మళ్ళా అంటూ వస్తే వీటన్నిటిని తాకట్టు పెట్టి బ్యాంకులో లోన్లు తెచ్చుకుంటాడు. అందుకే రైతు సోదరులారా ఆలోచించండి, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల మన ఆస్తులన్నీ కూడా అన్యాక్రాంతమయ్యే పరిస్థితి ఉంది. మన ఆస్తుల మీద మనకు హక్కు లేకుండా పోయే పరిస్థితి ఉంది. డబ్బు పెట్టి కొనుక్కుంది మనం, కానీ ఈ రోజు హక్కులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి పోయే విధంగా తయారు చేశాడు. అందులో భాగంగానే ఈ రోజున భూభారతి చట్టం ప్రకారం పొలాలకు సర్వేలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండే రాళ్ళు నాటుతున్నాడు. కాగితాలు చూస్తే వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు, ఇది కొంతకాలానికి నాది ఆస్తి అని చెప్పి అడిగిన ఆశ్చర్యపోలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని మనం ఓడించాల్సిన అవసరం ప్రతి రైతుల మీద ఉందనే విషయాన్ని కూడా మర్చిపోవద్దని మీకు సందర్భంగా తెలియజేస్తున్నా ఉంటారు. ఎవరైతే ప్రజలకు నిజంగా సేవ చేసిన వాలంటీర్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొనసాగిస్తాం. కానీ ప్రతాప్ రెడ్డి ఇంటికాడ ఊడిగం చేసిన వాలంటీర్ల మటుకు వదిలే ప్రసక్తి కూడా లేదని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ రోజున రేషన్ అందించేటువంటి వాహనాలు కూడా రద్దు అవుతాయని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. అయ్యా, బ్యాంకు లోన్లు ఇప్పించి బళ్ళు ఇచ్చినటువంటిది కాబట్టి అది ప్రభుత్వానికి హక్కు ఉంది. తప్పకుండా ఆ వాహనాలన్నీ యథాతథంగా కొనసాగుతాయి, వాలంటీర్లు యథాతథంగా కొనసాగుతాయి. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఇప్పటి వరకు అవ్వ తాతలకు వచ్చే పెన్షన్ 3000 బదులు రేపు జూలై 1వ తేదీ నుంచి 4000 రూపాయలు రాబోతుంది. ఈ రాష్ట్రానికి రాముడు లాంటి చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన వెంటనే, మొట్టమొదటి ఆయన ముఖ్యమంత్రి అయిన పీఠం మీద కూర్చున్న వెంటనే మొట్టమొదటి అవ్వ తాతలు తృప్తిపరిచేందుకు జూలై 1వ తేదీని ఇచ్చే పెన్షన్ 4000 రూపాయలు. దానితో పాటు ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలది కూడా నెలకి 1000 రూపాయల లెక్కన 3 నెలలది కలిపి జూలై 1వ తేదీన 7000 రూపాయలు ఇవ్వబోతున్న చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.